మేము రాసిమ్మన్నా ఇది దేనికి దేనికి తెచ్చుకున్నారండి మీరు?
ఇల్లు
లేదు లేదు.
రేపు పొద్దున్న చర్చ అంటే, రేపు పొద్దున్న చర్చ అంటే, రేపు పొద్దున్న చర్చ అంటే, రేపు పొద్దున్న చర్చి ఇల్లు అని చర్చ అంటే.
అదే ఏమండి, ఎమ్మెల్యే గారికి దీనికి సంబంధం లేదండి. మీరు ఎమ్మెల్యే గారు ప్రతి దానికి మీరు ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి ఇలా చేస్తున్నారు.
మిమ్మల్ని అడుగుతలేదండి, అతను అడుగుతున్నాను.
ఓ సతీష్, మీకు ఏం చెప్పారు ఆ రోజు? నోటీస్ తీసుకోమంటే మీరు ఏమన్నారా? ఆ రోజు నోటీస్ తీసుకోమంటే మీరు ఏమన్నారు?
పని చేయడానికి కాదు, మీకు ఏం చెప్పారు?
ఆ? మీ నోటీస్ ఇది తేలిన తర్వాత కట్టించుకుంటాం అన్నారు. మీకు సంబంధం ఏంటి? ఆ? మిమ్మల్ని రావద్దని చెప్పాం కదా. ఏది ఏ రకంగా చేస్తున్నారు? నోటీస్ అంటించారు కదా, నోటీస్ తీసుకోమంటే మీరు ఏమన్నారు? ఆ రోజు నోటీస్ తీసుకోమంటే మీరు ఏమన్నారు? ఆ? మరి అవును, అలాంటప్పుడు ఆగాలి మీరు. ఇక్కడ ఆల్రెడీ ఆగుతుంది కదా. ఆ? ఆవిడ మానేమంటామేంటి?
మీరు మానేమంటే మానేస్తున్నాం మొన్న చెప్పు.
మొన్న ఏమన్నా నువ్వు? మొన్న ఏమన్నావు?
గారు ఉండగా ఏమన్నా?
మొన్న ఏమని చెప్పు నువ్వు?
మానేమంటే మానేద్దాం కదండి.
మొన్న ఏమని చెప్పు నువ్వు? మొన్న ఏమని చెప్పు నువ్వు? ఆ? మొన్న ఏమని చెప్పు?
ఏంటి?
అది
ఇప్పుడు మేము ఏదో ఇక్కడ ఏదో
ఎవరిని? మీతో కాదు, ఆ ఒక్క రోజు చెప్పారండి వాళ్ళకి. ఆ ఒక్క రోజే చెప్పారు, ఆ ఒక్క రోజు చెప్పారు, మీతో చెప్పలేదు, వీళ్ళతో చెప్పారు. ఆ ఒక్క రోజుకే, ఆ ఒక్క రోజుకే చెప్పారు, ఆ ఒక్క రోజుకే చెప్పారు, మీతో చెప్పలేదు. ఆ?
సెక్రటరీ గారు మేము
ఆ? వద్దండి.